హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఓకే, చాలామంది దోశలంటే ఇష్టంగా తింటుంటారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. కాస్త ఒక కప్పు గోధుమ పిండి, మూడు స్పూన్ల రాగి పిండి, ఒక స్పూన్ షుగరు, సాల్ట్, అలాగే జొన్న పిండి, గుడ్లు నేనైతే ఐదు వేసానండి, మీ ఇష్టం, మీరు ఎన్నైనా వేసుకోండి. అలా కలిపేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసేయండి. అలాగే ఆ దోశకు చట్నీ కావాలని చట్నీ కూడా చూపిస్తున్నానండి వీడియోలో. పల్లీ చట్నీ చేసేసానండి, మిక్సీ చేసేసి. దోశ వేసేసరికి పెన్నం చాలా హీట్గా ఉందన్నమాట, అందుకని ఫస్ట్ దోశ కాస్త సరిగా రాలేదు. మళ్ళీ వేసానండి, అప్పుడు చాలా బాగా వచ్చాయన్నమాట. నిజంగా దోశలు అయితే చాలా బాగుంటాయి. మనం మా మామూలుగా అయితే బియ్యంతో దోశలు వేసుకుంటాం కదా, అవి తింటే ఏమవుతుందంటే చాలామంది పొలాలకు వెళ్ళే వాళ్ళు, అలాగే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ దోశ తిని వెళ్ళారంటే వాళ్ళకు నీళ్ళ దాహం ఎక్కువ వేస్తుందన్నమాట, నీళ్ళు ఎక్కువ తాగాల్సి ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ దోశ తిన్నారంటే హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. నిజంగా టేస్ట్లో కూడా చాలా బాగుంది. అలాగే మా ఆయన హోటల్లో వచ్చేసి ఆలూ కర్రీ బగారా రైస్ వండారండి, ఆయనే ఇంటికి కూడా తీసుకొచ్చారనమాట. ఆలూ కర్రీ కూడా చూశాను దోశలో, నిజంగా బాగుంది. అలాగే కాస్త బగారా రైస్ రైస్ కూడా నేను ట్రై చేశాను అనమాట, తిని నిజంగా చాలా బాగుంది. ఆలూ కర్రీ బగారా రైస్ నిజంగా చాలా బాగుంది, మా ఆయన చేశారండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నిజంగా మా ఆయన హోటల్లో చేశారు కదా, నిజంగా చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you అండి, thank you so much అండి.